హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్వేత గంగాధర్. ఈ రోజు అయితే చాలా విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఆ విషయాలన్నీ మనతో పాటు షేర్ చేసుకోవడానికి ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే
సార్ చెప్పండి, అసలు మన బంగ్లాదేశ్లో అత్యంత కిరాతకంగా హత్య దీపు చంద్రదాస్, అసలు మనం అది ఎలా చూడొచ్చు? దీనిపైన కొన్ని దేశాల వారు కూడా అసలు స్పందించట్లేదు. ముఖ్యంగా భారతదేశం కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అసలు ఎలా చూడొచ్చు సార్? దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటుంది భారతదేశం?
బంగ్లాదేశ్లో జరుగుతుంది ఒక ఇస్లామిక్ ఫండమెంటలిజం.
ఓకే.
అక్కడ జమాయితే ఇస్లామీ అని చెప్పి ఒక ఇస్లామిక్ గ్రూప్ ఉంది. భారతదేశంలో కూడా ఉంది వాళ్ళ బ్రాంచ్ ఒకటి, జమాయితే ఇస్లామీ హింద్ అని చెప్పి మన దగ్గర ఉంది.
రైట్.
వాళ్ళకి ఏంటంటే క్యాలిఫేట్ స్థాపించడం, ఒక ఇస్లామిక్ రూల్ స్థాపించడం వాళ్ళ ఫైనల్ ఏం జీవితంలో. దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. షేక్ హసీనా ఉన్నప్పుడు వీళ్ళని చాలా టైట్ కంట్రోల్లో పెట్టుకున్నారు ఆమె. కానీ ఆమె బంగ్లాదేశ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ తలగ్లేసి వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు వీళ్ళ ప్రొటెస్ట్. ఇప్పుడు మనం దానికోసం వెళ్ళాలంటే కొంచెం వెనక్కి తిరిగి చూడాల్సి వస్తుంది. 1971 తర్వాత అక్కడ బంగ్లాదేశ్ స్థాపించిన తర్వాత, ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ అయిన తర్వాత భారతదేశం అక్కడ వెళ్ళి యుద్ధం చేసి పాకిస్తాన్ ఆర్మీని ఓడించి వాళ్ళ సరెండర్ తీసుకొని బంగ్లాదేశ్ క్రియేట్ చేశారు.
రైట్.
షేక్ ముజీబుర్ రెహమాన్ ఫస్ట్ ప్రధానమంత్రిగా, వాళ్ళ ఫాదర్ ఆఫ్ the nation వాళ్ళు, హసీనా వాళ్ళ ఫాదర్. దాని తర్వాత మనందరూ తెలిసిందే, కొన్ని సంవత్సరాల తర్వాత షేక్ ముజీబుర్ రెహమాన్ హత్య చేశారు అక్కడ ఉన్న ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్, మళ్ళీ ఇదే జమాయితే ఇస్లామీ లాంటి గ్రూప్స్, దాంతోపాటు కొంతమంది ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారని ఒక రూమర్ ఉండే ఆ టైంలో.
ఓకే.
ఆ టైంలో షేక్ హసీనా బంగ్లాదేశ్లో లేకుండే, దానికోసం ఆమె బతికి బయటపడ్డది. లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ మంది అందరూ చంపేశారు వాళ్ళు. ఈ పరిస్థితిలో మళ్ళీ హిస్టరీ రిపీట్ అవుతుంది. మళ్ళీ షేక్ హసీనాని చంపడానికి ట్రై చేసినప్పుడు ఆమెని భారతదేశం కరెక్ట్ టైంకి బయటికి తీసుకొచ్చారు బంగ్లాదేశ్ నుంచి. తీసుకొచ్చి మన వైపు హెలికాప్టర్ తీసుకొచ్చి అక్కడి నుంచి బంగ్లాదేశ్ నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్లో భారతదేశాన్ని తీసుకొచ్చారు. హిండన్ ఎయిర్ ఫోర్స్లో దిగారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారని మనకు తెలియదు. ఇండియన్ గవర్నమెంట్ ప్రొటెక్షన్లో ఉన్నారు వాళ్ళు. కానీ బంగ్లాదేశ్లో ఇప్పుడు ఇదెందుకు తరలేస్తుందంటే స్పెసిఫిక్లీ ఈ మొహమ్మద్ యూనిస్ గవర్నమెంట్ అని చెప్పలేము, ఒక అడ్వైజర్ గవర్నమెంట్. ఒక 6 నెలల ముందు మనకు తెలిసింది అక్కడ స్టూడెంట్ ప్రొటెస్ట్ జరిగిన తర్వాత, so called student protest.
Okay.
ఆ ప్రొటెస్ట్ ఎందుకు జరిగిన దానికి కూడా ముజిబుర్ రెహమాన్తోనే కనెక్షన్ ఉంది. బంగ్లాదేశ్లో మనం బంగ్లాదేశ్ ఆక్యుపై చేసుకున్నప్పుడు, బంగ్లాదేశ్ యుద్ధం చేసుకున్నప్పుడు మనం అక్కడ వెళ్ళే ముందు వాళ్ళదొక పారామిలిటరీని ట్రైన్ చేశాం. ఒక చిన్న గెరిల్లా గ్రూప్, ముక్తి బాహిని అని చెప్పి.
ఓకే.
వాళ్ళకి ఏం చేశామంటే, ముక్తి బాహిని సివిలియన్స్ వాళ్ళు, కానీ వాళ్ళు పాకిస్తాన్ వ్యతిరేకం. వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకి. దాని తర్వాత ఇండియన్ ఆర్మీ అక్కడ ఎంటర్ అయినప్పుడు సపోర్ట్ ఉండే, లోకల్ సపోర్ట్ ముక్తి బాహిని వాళ్ళు ఇచ్చారు. అది మన జాబ్ కొంచెం ఈజీగా చేసేసింది అనమాట ఎంటర్ చేయడానికి. పాకిస్తాన్ సోల్జర్స్ మీద దాడి చేయడం, వాళ్ళ మీద అటాక్లు చేయడం, వాళ్ళ మీద గ్రెనేడ్ అటాక్ చేయడం అంతా జరిగింది. దాంతో ఇండియన్ ఆర్మీ ఈజీగా ఎంటర్ అయిపోయారు బంగ్లాదేశ్ లోపల.
తర్వాత వీళ్ళు ఒక ఫ్రీడమ్ ఫైటర్ స్టేటస్ తీసుకున్నారు. వీళ్ళకి ఫ్రీడమ్ ఫైటర్ స్టేటస్ మన దేశంలో అంతే కదా, బ్రిటిష్ వాళ్ళు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళకి మనం ఫ్రీడమ్ ఫైటర్ స్టేటస్ ఇచ్చి వాళ్ళకి పెన్షన్ కానివ్వండి, వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ కానివ్వండి, అన్నీ కల్పించాం. వీళ్ళకి కూడా అంతే చేశారు. బాగానే నడిచింది. కానీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు నుంచి ప్రొటెస్ట్ మొదలైంది. అక్కడున్న ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ వాళ్ళకి బంగ్లాదేశీ బెంగాలీస్, వీళ్ళు బెంగాలీ ముస్లిమ్స్ ఉండొచ్చు, బెంగాలీ హిందూస్ ఉండొచ్చు, కానీ అక్కడున్న చాలామంది ఇప్పుడు కూడా పాకిస్తాన్ సింపతి ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
రైట్.
సో పాకిస్తాన్ కావాలని చెప్పి యుఎస్ గవర్నమెంట్ సహాయంతో, జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళ ఫండింగ్తో అక్కడ గొడవ మొదలుపెట్టారు. ఫస్ట్ ఏమన్నారంటే వీళ్ళకి రిజర్వేషన్ తగ్గించాలని చెప్పారు. హసీనా గవర్నమెంట్ అన్నారు ఓకే we will think, వీళ్ళు చేసిస్తాం. కాదు, తర్వాత మొత్తం రిజర్వేషన్ తీసేయాలని చెప్పారు. వాళ్ళకి అసలు ఏం ఇవ్వకూడదు, వాళ్ళకి ఫ్రీడమ్ ఫైటర్ లేదు, ఏం లేదు అని చెప్పారు. అప్పుడు కొంచెం గొడవ మొదలైంది. వాళ్ళ వైపు నుంచి కూడా కొంచెం ప్రొటెస్ట్ ఉండే,
సార్ ఇక్కడ రిజర్వేషన్ ఎందుకు తీసేయాలనుకున్నారు?
వాళ్ళకు వద్దంటారు వాళ్ళు.
Okay
ఈ బంగ్లాదేశ్ కోసం పోరాడిన వాళ్ళకి పాకిస్తాన్ యాంటీ పాకిస్తాన్ కదా వాళ్ళు, వీళ్ళేమో ప్రో పాకిస్తాన్ ఇప్పుడున్న రెజీమ్ అక్కడ.
okay right.
సో స్టూడెంట్ ప్రొటెస్టర్స్ ఎవరైనా కానీ వీళ్ళందరూ పాకిస్తాన్ డబ్బులు ఇచ్చి పాకిస్తాన్ ఆర్మీ సహాయంతో ఐఎస్ఐ సపోర్ట్తో చేస్తున్న ఈ అజిటేషన్ అంతా.
ఓకే.
సో ఇది ఒక బ్యాక్గ్రౌండ్. దానికోసం నేను మీ సడన్గా అనుకుంటా ఈ స్టూడెంట్ ప్రొటెస్ట్ ఎట్లా మొదలైంది అనేది, so called student protest.
Right.
దాంతో షేక్ హసీనా అక్కడి నుంచి పారిపోయింది, మన అందరు తెలిసింది, భారతదేశానికి వచ్చింది ఆమె. దాని తర్వాత షేక్ ఈయన యూనిస్, మొహమ్మద్ యూనిస్ గవర్నమెంట్ ఏమన్నారంటే మేము ఎంత త్వరలో అంత త్వరలో ఎలక్షన్ చేపిస్తా అన్నారు. కానీ ఎలక్షన్ చేయలేకపోయారు ఇప్పుడు దాకా. ఒకటి, వాళ్ళు షేక్ హసీనా గవర్నమెంట్ని అవుట్లా చేసేసారు. వాళ్ళంటే వాళ్ళ పార్టీ అవామీ లీగు ఇల్లీగల్ అని డిక్లేర్ చేశారు. వాళ్ళకి అధికారం లేదు చేయడానికి. వాళ్ళు ఎక్స్క్యూజ్ ఏం చూస్తారంటే షేక్ హసీనా టైంలో చాలామందిని ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్లో చంపేశారు. బహుశా నిజం ఉండొచ్చు, ఎందుకంటే ఆ టైంలో అక్కడున్న జమైతే ఇస్లామీ వాళ్ళు గవర్నమెంట్ మీద దాడి చేసినప్పుడు గవర్నమెంట్ ఫోర్సెస్ తిరిగి దాడి చేశారు వాళ్ళ మీద. చాలా మటుకు జరిగింది అది, లేదని మనం అంగీకరించలేము దాన్ని. కానీ దాన్ని what is needed at that time, ఆ గవర్నమెంట్ని స్టేబుల్గా ఉంచుకోవడానికి, ఆ దేశంని స్టేబుల్గా ఉంచుకోవడానికి చేసిన పని అన్నమాట ఇది.
ఓకే.
దాని తర్వాత మనం తెలిసిందే, ఈ ప్రొటెస్ట్ అంతా మొదలైనప్పుడు అక్కడున్న అవామీ లీగ్ వాళ్ళ మీద దాడి చేయడం మొదలుపెట్టారు. దాని తర్వాత హిందువులు ఉన్నారు, అవామీ లీగ్కి చాలామంది సపోర్ట్ హిందూస్ ఉన్నారు, హిందువుల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు కాదు, మనకు గుర్తుంటుంది, 6 నెలల ముందు 8 నెలల ముందు హిందూ ఫ్యామిలీస్ మీద దాడి చేయడం, వాళ్ళని చంపడం అంతా జరిగింది. అదే ప్రొటెస్ట్ మనం ఇటువైపు చూస్తాం బెంగాల్లో.
ఓకే.
అది డిఫరెంట్ టైం, మమతా బెనర్జీ గవర్నమెంట్లో అక్కడ మిడ్నాపూర్ డిస్ట్రిక్ట్లో కూడా చాలామంది హిందువులు చంపేశారు. అప్పుడు అక్కడ కూడా చేసిన ఇదే బంగ్లాదేశీ ముస్లిమ్స్ వాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇల్లీగల్గా వెస్ట్ బెంగాల్లో ఉంటున్న ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళనే మమతా బెనర్జీ ప్రొటెక్ట్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఎస్ఐఆర్లో వాళ్ళ పేర్లు తీసేస్తే ఆమె గొడవ చేస్తుంది దానికోసం, వాళ్ళకి ఓట్లు ఉండదు, వాళ్ళకు ఉంటుంది అని. వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు, మనం ఎందుకు వాళ్ళకి ఓట్లు ఇవ్వాలి?
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నడుస్తున్నాయి గొడవ, ఒక బ్యాక్గ్రౌండ్ అన్నమాట.
రైట్.
ఇప్పుడు ఏం జరగబోతుంది?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.